మనకి చిన్నప్పటి నుంచి ఒకే క్వశ్చన్ అడుగుతారు, నీ పేరు ఏమిటి? మనము పేరు చెబుతాం. నీ caste ఏమిటి? నీ religion ఏమిటి? నీ దేశం ఏది? నీ profession ఏది? ఇలా స్టిక్కర్స్ వేసుకుంటూ society మనకి ఒక ఐడెంటిటీ ఫిక్స్ చేస్తుంది. మనము కూడా మనల్ని అదే ఐడెంటిటీతో ఇంట్రడ్యూస్ చేసుకుంటాం. బట్ నిజంగా ఆ ఐడెంటిటీ మనమా, లేక అది ఒక ప్రిజనా? ఒక వ్యక్తి పుట్టిన క్షణం నుంచే caste decide అయిపోతుంది. అతడు డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు. కానీ society ముందు అతని మొదటి ఇంట్రడక్షన్ అయిన ఈ caste వారు. Caste అనే స్టిక్కర్ అతను ఎవరో డిఫైన్ చేయడం కాదు, అతని వరల్డ్ని లిమిట్ చేస్తుంది. ఇది ఒక ఇన్విజిబుల్ prison. ఒక డాక్టర్ స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తే డాక్టర్స్కి ఇది సెట్ కాదు అంటారు. ఒక టీచర్ పబ్లో డ్రింక్ చేస్తే టీచర్ క్యారెక్టర్కి ఇది తగ్గదు అంటారు. ఎందుకు? ఎందుకంటే ఒక ప్రొఫెషన్నే మన ఐడెంటిటీగా ఫిక్స్ చేసుకున్నాం. అది ఒక బౌండరీ అయిపోయింది. బౌండరీ అంటే prison. Religion కూడా అదే ట్రాప్. ఒకవేళ ఒక హిందూ మసీద్కి వెళ్తే డౌట్, ఒక ముస్లిం టెంపుల్కి వెళ్తే క్రిటిసిజం. ఎందుకు? ఎందుకంటే మన religion identity మనకి వాల్స్ కట్టేసింది. గాడ్ ఇన్ఫినిటీ, కానీ మన మైండ్ నేరో. ఒక ఇండియన్ అమెరికాకి వెళ్తే అవుట్సైడర్ అంటారు. ఒక పాకిస్తానీ ఇండియాకి వస్తే ఎనిమీ అంటారు. బార్డర్స్ ఎర్త్ మీద కాదు బాస్, మన మైండ్ మీదున్న ఇన్విజిబుల్ లైన్స్. nationality కూడా ఒక prison. మన సినిమాలో కూడా ఇదే మ్యాటర్. ఒక కమెడియన్ సీరియస్ రోల్ చేయబోతే ఆడియన్స్ యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో కమెడియన్ అంటే కమెడియన్ ఐడెంటిటీ. అయితే యాక్టర్స్కి ఫ్రీడమ్ ఎక్కడుంది? అతను తన ఐడెంటిటీ అనే ప్రిజన్లోనే బంధింపబడ్డాడు. బాస్, అసలు విషయం ఏంటంటే ఐడెంటిటీ అనేది ఇంట్రడక్షన్ కాదు, అది ఒక ఇన్విజిబుల్ prison. పేరు, caste, religion, profession, nationality ఇవన్నీ మనల్ని సొసైటీకి ఇంట్రడ్యూస్ చేయడానికి కాదు, మనల్ని సొసైటీకి లిమిట్ చేయడానికి ఉపయోగించే లేబుల్స్. నువ్వు ఎవరో society చెప్పిన ఐడెంటిటీ కాదు. ఐడెంటిటీని బ్రేక్ చేస్తేనే నిజమైన ఫ్రీడమ్, నిజమైన నీ ఎగ్జిస్టెన్సీ కనిపిస్తుంది.